శ్రీ ఆంజనేయ స్వామి పునఃప్రతిష్ఠ మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలం కొత్తపేట గ్రామంలో ఆంజనేయ స్వామి పునఃప్రతిష్ఠ మహోత్సవం మూడు రోజులు అంగరంగ వైభవంగా జరిగిందని గ్రామ ప్రజలు అన్నారు. ఈ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో తోగుట్ట పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామి, కొండాపూర్ ఆశ్రమ పీఠాధిపతి సంగ్రామ్ మహారాజ్ తదితరులు పాల్గొని విజయవంతం చేశారని అన్నారు.
నమ స్వాహ.
శిరసేన్య స్వామి ముఖేన్య స్వామి గ్రీవాయాన్య స్వామి పాదయోహన్య స్వామి హృదయాన్య స్వామి కృష్ణాన్య స్వామి కత్యాన్య స్వామి శ్రీధరాన్య స్వామి దక్షిణజంఘాయాన్య స్వామి
ఓం నారాయణాయ నమ స్వాహ. ఓం మాధవాయ నమ స్వాహ. ఓం గోవిందాయ నమ స్వాహ. ఓం విష్ణవే నమ స్వాహ. ఓం మధుసూదనాయ నమ స్వాహ. ఓం త్రివిక్రమాయ నమ స్వాహ. ఓం వామనాయ నమ స్వాహ. ఓం శ్రీధరాయ నమ స్వాహ. హృషికేశాయ నమ స్వాహ స్వాహ. ఓం పరాయై భూలక్ష్మ్యై స్వాహ.
పరాయ భూలక్ష్మీ స్వాహ.
ఓం పరాయై భూల్మ భూలక్ష్మ్యై స్వాహ.
పరాయ భూలక్ష్మీ స్వాహ.
పరాయై భూలక్ష్మ్యై స్వాహ.
పరాయ భూలక్ష్మీ స్వాహ.
పరాయై భూలక్ష్మ్యై స్వాహ.
పరాయ భూలక్ష్మీ స్వాహ.
ఓం పరాయై భూలక్ష్మ్యై స్వాహ.
పరాయ భూలక్ష్మీ స్వాహ.
ఓం పరాయై భూలక్ష్మ్యై స్వాహ. ఓం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.